కాలో హి బలవాన్ కర్తా సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగతః అంటాడు. కాలము పరమ బలవత్తరమైనటువంటి స్వరూపము, అది ఎవ్వరి కొరకు ఆగదు. ఆ కాలము ప్రవాహము కింద నడిచి వెళ్ళిపోతుంది. కాలప్రవాహమునకు వెనక్కి తిరిగి రావడం అనేటటువంటిది ఉండదు. ఒకసారి కాలము కానీ వెళ్ళిపోయిందా, ఇక వెళ్ళిపోయినటువంటి కాలము మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చుట అన్న మాట ఉండదు. అందుకే ప్రత్యాయాంతిగతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు శంకర భగవత్పాదులు. సూర్యోదయ సూర్యాస్తమయముల యందు పరమేశ్వరుడు ఆయుర్దాయాన్ని గ్రసించేస్తూ ఉంటాడు. ఆ కాలమునందే మనం చేసినటువంటి పాపపుణ్యములకు ఫలితాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు. ఇవాళ మన జీవుడికి జ్ఞాపకం ఉండకపోవచ్చు చేసినటువంటి పాపమేమి చేసిన పుణ్యమేమి అన్నది. కానీ గత జన్మలలో జీవుడు చేసినటువంటి పాపపుణ్యములు ఏవి ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ పాపం పోవాలి అంటే దుఃఖం అనుభవించాలి, పుణ్యం పోవాలి అంటే సుఖం అనుభవించాలి. పాపము పుణ్యము రెండూ కూడా పూర్తిగా లేకుండా పోయిన తరువాత పరమభక్తితో కూడినటువంటి కర్మాచరణము చేత ప్రీతి పొందినటువంటి భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహము వలన జ్ఞానం అంకురిస్తే ఆ జ్ఞానము వలన ఇక మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని మనిషి చేరుకుంటాడు. గత జన్మలో నేను ఎప్పుడూ ఎవరికీ ఏదీ పెట్టింది లేదనుకోండి, ఈ జన్మలో నేను కూడా ఎప్పుడూ చెయ్యి చాపవలసి ఉంటుంది తప్ప నేను ఒకరికి పెట్టగలిగినటువంటి అధికారాన్ని పొంది ఉండను. కాబట్టి గత జన్మలో చేసుకున్నటువంటి పాపములే దుఃఖముగా వస్తూ ఉంటాయి. గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యములే ఈ జన్మలో కూడా సుఖమునకు కారణములవుతాయి. చూడండి, కొంతమంది అనేక కారణాలకి దుఃఖపడుతుంటారు. కొంతమందికి ఒక స్వగృహం కట్టుకోవాలని కోరిక, ఇల్లు ఉండదు. ఒకరికి పెళ్లి చేసుకోవాలని కోరిక. ఆ కోరికలు ధర్మ విరుద్ధమైనవి కావు, ధార్మికమైనటువంటి కోరికలు ఉండి తీరాలి. ధర్మ విరుద్ధమైన కోరికలు ఉండకూడదు, అంతులేని కోరికలు ఉండకూడదు. ఎందుకంటే మనుష్య జీవితంలో ఎప్పుడో అప్పుడు అన్నిటికీ అతీతంగా సుఖ దుఃఖాతీత స్థితిని పొందాలి. కాబట్టి ఎప్పుడూ కోరికలతో ఉండడం తప్పేమో కానీ అసలు కోరిక లేకుండా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి ఏదో కోరిక ఉంటుంది, అది ధార్మికమైన కోరిక అయినప్పుడు అలా ఉండకూడదు అన్న మాట అనడం ఎవరికీ సాధ్యం కాదు. ఒక వ్యక్తి వివాహం చేసుకోవాలి అనుకున్నాడు అనుకోండి, అదేమిటండి మీకు అలాంటి కోరిక అనకూడదు. గృహస్థాశ్రమ స్వీకారం చేయకపోతే అతను దేవరుణం, పితృరుణం, ఋషి రుణం ఎలా తీర్చుకుంటాడు? కాబట్టి పెళ్ళవ్వాలని కోరికుంది, అది ధార్మికమైన కోరిక. సంతానాన్ని పొందాలి అని కోరికుంది, ధార్మికమైన కోరిక. నేను యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి అని కోరికుంది, ధార్మికమైన కోరిక. కొంతకాలం అయిపోయిన తర్వాత ఎన్నాళ్ళీ వెంపర్లాట, ఇక నాకు దేనితో సంగము లేకుండా సుఖదుఖములకు సాక్షిగా నేను నిలబడగలిగినటువంటి వైరాగ్య సుఖమును పొందాలి. కాబట్టి ధార్మికమైన కోరికలుంటాయి. ఆ కోరిక తీరకపోవడం చేత కలిగినటువంటి బాధ ఏది ఉంటుందో ఆ బాధ మనసు చేత అనుభవింపబడుతుంది. అన్ని బాధలు శరీరము చేత మాత్రమే పొందబడవు. ఏదో ఒక ధార్మికమైన కోరిక తీరలేదనుకోండి, మనసు బాధపడుతూ ఉంటుంది. అయ్యో నాకు ఒక ధార్మికమైన కోరిక తీరలేదు. ఇప్పుడు కొన్ని కోరికలు మనసు మీద ప్రభావం చూపించి మనసులో దుఃఖం పొందేటట్టుగా చేస్తాయి. కొన్ని కొన్ని ఉన్నవి జారిపోయి దుఃఖాన్ని ఇస్తాయి. ఒక్కొక్కసారి శరీరానికి అనారోగ్యం వస్తుంది. పూర్వం ఎంత ఆరోగ్యంతో ఎంత సుఖంగా తిరిగేవాడో ఇప్పుడు అంత బాధ పొందుతుంటాడు. అనారోగ్యం అంటే ఏదో విశేషంగానే ఉండాలని భావించక్కర్లేదు. తినాలని ఆకలి వెయ్యకపోవడం, తింటే జీర్ణం అవ్వకపోవడం, పడుకుంటే నిద్ర పట్టకపోవడం, ఇవి చాలు శరీరం బాధపడిపోవడానికి. ఈ మూడిటి చేత శరీరం విశేషమైనటువంటి ఖేదాన్ని పొందుతుంది. ఇవన్నీ బాధలే. ఈ బాధలన్నీ ఎందుకు వస్తాయి అని అడిగారు. ఇవన్నీ రావడానికి కారణం మనం మనుష్యులం కనుక. మిగిలినటువంటి ప్రాణులకు ఈ ఇబ్బంది ఉండదు. దేవతలు ఉన్నారనుకోండి, వాళ్ళు కేవలం పుణ్యము యొక్క ఫలితాన్ని అనుభవిస్తారు. మనుష్యుడు కేవలము పుణ్యము యొక్క ఫలితాన్ని అనుభవించడం కాదు, పాప పుణ్యములు రెండిటి యొక్క ఫలితాన్ని అనుభవిస్తాడు. అందుకే కొన్ని సుఖాలుంటాయి, కొన్ని దుఃఖాలుంటాయి. సుఖాలు అనుభవించాలి, దుఃఖాలు అనుభవించాలి. కేవలం సుఖములు అనుభవించడము ఉండదు, కేవలం దుఃఖం అనుభవించడము ఉండదు. ఏదో ఒక సుఖం ఉంటుంది, ఒక దుఃఖం ఉంటుంది, రెండింటినీ కలిపి అనుభవిస్తూ ఉంటాడు. ఇందులో వచ్చేటటువంటి సమస్య ఏమిటంటే ఎవరూ కూడా దుఃఖం ఉండాలని కోరుకోరు. కానీ దుఃఖం లేకుండా ఉండగలడా? ఉండలేడు. మరి ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి మార్గం ఏమైనా ఉంటుందా? ఒకటే ఒకటి ఉంటుంది. ఏమిటది అంటే, ఎవడు జ్ఞాపకం పెట్టుకుని దీనికి ఫలితాన్ని ఇస్తున్నాడో వాడే చేసిన తప్పుని కూడా క్షమించాలి. నేను ఎప్పుడో గత జన్మలలో చేసినటువంటి పాపాన్ని జ్ఞాపకం పెట్టుకుని ఇప్పుడు నాకు దుఃఖాన్ని ఇస్తున్నవాడెవరు? పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు నేను చేసినటువంటి తప్పుని క్షమించాడు అనుకోండి, క్షమిస్తే ఇక నాకు దుఃఖం ఉండదు. కాబట్టి లేనిది పొందాలన్నా, ఉన్నది నిలబడాలన్నా, దుఃఖమునకు కారణమైనది పోవాలన్నా, అథవా దుఃఖాన్ని తట్టుకోగలిగినటువంటి శక్తి కావాలన్నా ఇవ్వగలిగినటువంటి వాడు ఒక్కడే, వాడే పరమేశ్వరుడు. అందుకే భయకృత్ భయనాశనః అంటుంది విష్ణు సహస్రనామ స్తోత్రంలో. భగవంతుడి గురించి మాట్లాడుతూ భయాన్ని కల్పించేవాడెవరు అంటే పరమేశ్వరుడే, భయాన్ని పోగొట్టేవాడెవరు అంటే పరమేశ్వరుడే. మనకి దుఃఖం కలిగేటట్టు చేస్తాడు గత జన్మలలో చేసినటువంటి పాపమునకు ఫలితం ఇచ్చినప్పుడు. అదే పరమేశ్వరుడు క్షమించినప్పుడు మళ్ళీ మనసు ఖేదపడవలసినటువంటి అవసరం లేకుండా తృప్తి కలిగేటట్టుగా కూడా చేస్తాడు. రెండు చెయ్యగలిగిన వాడు ఒక్కడే. దుఃఖం ఇవ్వడానికి ఒకడు, సుఖం ఇవ్వడానికి ఒకడు ఉండరు. దుఃఖమిచ్చినా పరమేశ్వరుడే, సుఖమిచ్చినా పరమేశ్వరుడు. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. అయినప్పుడు మనకి ఋషులు దార్శనికులు, వాళ్ళు ఏం చేశారంటే కాలమును విభాగం చేశారు. ఇలా కాలాన్ని విభాగం చెయ్యడం అనేటటువంటిది మీకు ఎక్కడా కనపడదు. ఒక అద్భుతమైన రీతిలో విభాగం చేశారు. ఒక సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకున్నారు. తీసుకుని ఉత్తరాయణము దక్షిణాయనము అని రెండు ఆరు నెలలుగా విభాగం చేశారు. ఇందులో dakshinayanam అంతా ఉపాసన కాలం, అంటే ఇప్పుడు ప్రారంభమైందే ఇదంతా ఉపాసన. ఉపాసన అంటే ఆసన అంటే కూర్చొనుట, ఉప అంటే దగ్గరగా. భగవంతుడి గురించి ఎక్కువగా ఆలోచించి పుణ్యకర్మలు చెయ్యడానికి యోగ్యమైనటువంటి కాలమేదో దానికి dakshinayanam అని పిలుస్తారు. దక్షిణాయనము ఉత్తరాయణము. dakshinayanam అంతా దేవతలకి రాత్రి, ఉత్తరాయణం అంతా దేవతలకి పగలు. దేవతల దృష్టిలో మనకొక సంవత్సరం అయితే వాళ్ళకొక రోజు అవుతుంది. అందుకని ముందు ఒక సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకుంటారు. సంవత్సరం ఉత్తరాయణం దక్షిణాయనంగా విడిపోతుంది. మళ్ళీ ఈ దక్షిణాయనం ఉత్తరాయణం పన్నెండు నెలలుగా విడుతుంది. మళ్ళీ నెల ఒక ప్రమాణం. మళ్ళీ ఆ నెల శుక్లపక్షం కృష్ణపక్షంగా విడిపోతుంది. మళ్ళీ శుక్లపక్ష కృష్ణపక్షాల్లో ఒక రోజు ఒక తిథితో ఉంటుంది. మళ్ళీ ఆ రోజు రాత్రి పగలు అని రెండుగా విభాగం చెందుతుంది. మళ్ళీ ఈ రాత్రి పగలులో పగటిపూట, రాత్రిపూట నిద్రైపోతాం కాబట్టి పగటిపూట చేసేటటువంటి ఉపాసన తెల్లవారుజాము, మధ్యాహ్న కాలము, సాయంకాలము, ప్రదోష వేళ వరకు. ఇక చీకటి పడిపోయిన తర్వాత భోగకాలం కాబట్టి చీకటి పడిపోయిన తర్వాత ఉపాసన ఉండదు. ఎక్కడో విశేషమైనటువంటి ఉపాసనలు ఉంటాయి. శివోపాసన యందు అర్ధరాత్రి కూడా అభిషేకం ఉంది. అలాగే నరసింహస్వామి వారి యొక్క ఉపాసన యందు అర్ధరాత్రి కూడా ఆయన్ని పూజ చేసేటటువంటి విశేషం ఉంది తప్ప సామాన్యంగా ఇక చీకటి పడిపోయిన తర్వాత ఉపాసన ఉండదు. కాబట్టి మళ్ళీ రోజుని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలము అని ఉపాసన విడిపోతుంది. ఇందులో dakshinayanam అంతా కూడా ఉపాసనా కాలం. ఇది భగవంతుడు మనసుని చూస్తూ ఉండేటటువంటి కాలం. అందుకే dakshinayanam ప్రారంభమైంది అంటే శ్రీ మహావిష్ణువు నిద్రపోతారు. శ్రీ మహావిష్ణువు స్థితికారుడు. ఆయన స్థితికారుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎవరు ఏం చేస్తున్నారు అన్నదాన్ని ఆయన గమనిస్తూ ఉంటాడు. వీడి మనసు ఎలా ఉన్నది అన్నది ఆయన చూస్తూ ఉంటాడు. మనసు భక్తితో ఉన్నదా? లోపల ఉన్న మనసుని చూడడానికి లోపలి నేత్రాన్ని తెరుస్తాడు. అందుకే బయట నేత్రాలు మూసుకుంటాడు. అందుకే ఆ నిద్ర తామసిక నిద్ర కాదు. మనందరం నిద్రపోయినట్టుగా అలిసిపోయి నిద్రపోడు, ఆయన అలసట ఉండదు. నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణే జాగరూకం అంటారు. ఈ పై కన్నులు మూసుకుని మనోనేత్రం తెరుస్తారు. తెరిచి ఎవడి మనసు ఎంత భక్తితో ఉంది అన్నదాన్ని చూస్తూ ఉంటారు. అందుకే దక్షిణాయనంలో మనసు ఎంత భక్తితో ఉందో, మనం ఎన్ని పుణ్యకర్మలు చేశామో అవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, dakshinayanam చాలా చాలా గొప్ప కాలం. చాలామంది తెలియక ఒక మాట చటుక్కుని అంటూ ఉంటారు, dakshinayanam అంత ఉత్తమమైన కాలం కాదు అంటూ ఉంటారు. కానీ అది పొరపాటు మాట.
dakshinayanam పరమయోగ్యమైన కాలం. ఎందుచేతనో తెలుసా? అసలు ఉపాసనకి సంబంధించి మనం భగవంతుడికి సంబంధించి చేసేటటువంటి పూజలన్నీ కూడా, అటువంటి నైమిత్తిక తిథులన్నీ కూడా ఈ దక్షిణాయనంలోనే వస్తాయి. వినాయక చవితి, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మీ వ్రతం, ఆషాదశమి, అలాగే భాద్రపదం దాటితే ఆశ్వీజ మాసం వస్తే దేవీ నవరాత్రులు, కార్తీక మాసం వస్తే సరే సరి చెప్పనక్కర్లేదు, మార్గశీర్షము, పుష్యము, పుష్యమాసం దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశిస్తూ ఉంటుంది సాధారణంగా. కాబట్టి దక్షిణాయన పుణ్యకాలం అంతా విశేషమైనటువంటి తిథులు వస్తాయి. అవి ఈశ్వరారాధనకి సంబంధించినటువంటి కాలం. ఆ కాలమునందు చేసినటువంటి ఉపాసన వలన భగవంతుని యొక్క అనుగ్రహము పరిపుష్టమయ్యేటటువంటి కాలం. దక్షిణాయనంలో చేసినటువంటి ఉపాసన కొన్ని కోట్ల జన్మలుగా జీవుడు తెచ్చుకున్నటువంటి అనేకమైన క్లేశములను తొలగించి అతనికి భద్రతని చేకూరుస్తుంది, మంచి పుణ్యాన్ని కట్టబెడుతుంది, భగవన్మార్గంలో నడిపిస్తుంది. అందుకే dakshinayanam అత్యంత ప్రధానమైన కాలం. దక్షిణాయనాన్ని ఎవడు సరిగ్గా ఉపయోగించుకున్నాడో వాడి జీవుడు అభ్యున్నతిని పొందుతాడు. dakshinayanam విద్యార్థికి పరీక్షాకాలం ఎటువంటిదో మనుష్య ప్రాణికి అంతటి ఉపాసన కాలం. ఈ కాలమునందు ఏది చేస్తామో అది విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అందుకే వ్రతములన్నీ కూడా ఈ కాలములోనే జరుగుతాయి. మీరు చూడండి, విఘ్నేశ్వర వ్రతకల్పము భాద్రపద మాసంలో చేస్తాం. శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతకల్పము, మంగళగౌరీ వ్రతకల్పము, ఆషాదశమి అభిషేక కల్పము, శారదా నవరాత్రుల యొక్క ఉపాసన అన్నీ కూడా ఈ దక్షిణాయనంలోనే నడుస్తాయి. మంగళాశాసనపరైః పదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం ఇంకా మర్చిపోకండి.